మిత్రులారా, ప్రభుత్వం తప్పు చేస్తే ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి పౌరుడికి ఉంటది, ప్రతి పౌరుడికి ఉంటది. ఆ ప్రభుత్వాన్ని నడిపే మంత్రులు, క్యాబినెట్ మినిస్టర్లు తప్పు చేస్తే ప్రతిపక్షాలు, నాలాంటి జర్నలిస్టులు ప్రశ్నిస్తారు. అప్పుడు మంత్రిగా ఉన్న వాళ్ళు ఏం చేయాలి? రాగద్వేషాలకు అతీతంగా ప్రశ్నిస్తే ఆ ప్రశ్నలు నిజమెంతో చెప్పాలి, ఖండించాలి. అంతేగాని అధికారం ఉందనే అహంకారంతోనో మంత్రి అన్న మదంతోనో జూపల్లి కృష్ణారావు ఏదేదో మాట్లాడుతా అంటే నడవది. జూపల్లి కృష్ణారావు గారు ఆయన ఏందో ఒకసారి వినుర్రి.
వాడు
వాడెవడు, ఎవరి గురించి తెలుసా మిత్రులారా? క్రిషాంక్ గీన గురించి. ఈయన ఎవరో తెలుసు తెలంగాణ సమాజానికి. తెలంగాణ ఉద్యమంలో ఫ్రంట్ లైన్ లో నిలబడి కొట్లాడిన ఒక దళిత బిడ్డ. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రతిపక్షంలో కొట్లాడుతుండు. ఆయనను పట్టుకొని వాడెవడో అని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తుండు. ఎందుకో తెలుసా? ఆయన శాఖల 500 కోట్ల హోలోగ్రామ్ టెండర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తే అది దానిలో నిజం అంటే నిజమని ఒప్పుకోలేదంటే వదిలేయి. అంతేగాని ప్రెస్ మీట్ పెట్టి వాడెవడో ఏదో కేసేస్తా అని చెప్పేసి బయట గంభీరంగా మాట్లాడితే సరిపోదు జూపల్లి కృష్ణారావు. వాస్తవంగా లోపల నువ్వు గజగజ వణుకుతావు నాకు తెలుసు. 5-6 ఏళ్ల కింద మా సిద్దిపేట బిడ్డనే ముత్యాల నాగరాజు అని చెప్పేసి గతంలో ప్రశ్నిస్తే మితిమీరి ప్రవర్తిస్తే పరువు నష్ట దావా వేస్తా, కేసేస్తా అని అప్పుడు కూడా గివే డ్రామాలు ఆడిండు మంత్రి జూపల్లి గారు. అయ్యా జూపల్లి గారు, మీరు లోపట జూజు అని భయపడతారు నాకు తెలుసు, కానీ బయట డాంబికాలు గంభీరత చూపించకండి. మీరు మంత్రి, రాగద్వేషాలకు అతీతంగా పనిచేయాలి. నిజంగా మీరు పనిచేసేది ఉంటే నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా, నా మీద కూడా నువ్వు కేసేయచ్చు. సతీష్ రావు కనపర్తి ఎవరో మీకు తెలుసు కదా, మీ మేనల్లుడు సతీష్ రావు కనపర్తి అనే మీ మేనల్లుడు. మీ మేనల్లుడు చేసినటువంటి ఆర్గానిక్ స్కామ్కి సంబంధించి కోట్ల రూపాయలు నష్టపోయారు. అది మీకు తెలుసు. మీకు శాతనైతే మంత్రి కదా, మీరు ప్రజలకు రాగద్వేషాలకు అతీతంగా పనిచేసేటోళ్ళు కదా, ముందుగా డబ్బులు ఇప్పిరి. మీ పేరు వాడుకొని మీ మంత్రి శాఖను అడ్డం పెట్టుకొని ఆయనే డబ్బులు వసూలు చేసిండంట. కనుక మీరు శాతనైతే ముందు కేసులు కాదు, మీ వల్ల నష్టపోయినటువంటి, మీ మేనల్లుడి వల్ల నష్టపోయినటువంటి కొంతమంది మీ ఓనికి డబ్బులు ఇవ్వడానికి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని ఇచ్చారు. కష్టపడి సంపాదించుకున్న సేవింగ్స్ని అప్పచెప్పిర్రు. ఆడు పైసలు ఇవ్వట్లేదట. శాతనైతే ఫస్ట్ గదిగా పనిచేయరు. అది వదిలేసి మేమేదో ధమ్కీలు ఇస్తాం, నేను మంత్రిని, కేసులు వేస్తాం, ఎఫ్ఐఆర్లు చేపిస్తాం, రాత్రి రాత్రి పట్టుకొస్తాం అంటే నడవది జూపల్లి గారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, రాచరిక వ్యవస్థలో లేరు. అది మీరు మర్చిపోయినట్టు. అయ్యా ఒక్కసారి గటువైపు ఆలోచించే.